సదర్ ఉత్సవానికి గోవర్ధనగిరి పర్వతాల ఆవిర్భావం నుండే చరిత్ర ఉందని, ధర్మ సందేశానికి నిదర్శనమని, సదరు ఉత్సవాలు నిర్వహించే యాదవుల నమ్మకస్తులని, అందుకే ఈ ఉత్సవాలు జరిగే సమయంలో ప్రజలంతా ఐక్యంగా పాల్గొని ఐక్యతను చాటి చెబుతారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఆదివారం రాత్రి మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండల కేంద్రంలో సదర్ ఉత్సవ కమిటీ నిర్వాహక అధ్యక్షులు బైఖాని వెంకటేష్ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు యాదవ సంఘం నేతలు, వివిధ పార్టీల నాయకులు, మండలంలోని వివిధ గ్రామాల యాదవులు పెద్ద ఎత్తున పాల్గొని సదర్ ఉత్సవాన్ని విజయవంతంగా ఘనంగా నిర్వహించారు.
స్వామి, కొంచెం కింద చూసుకొని దొక్కు స్వామి.
అందరూ ఉన్నారు. అక్కడ దగ్గర దగ్గర దున్నపోతుల పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలందరూ సైడ్ జరగండి. ఆ బర్రెపోతుల వాళ్ళంతా డిస్టెన్స్ తీసుకోవాలి. అన్నా, మీరంతా ఒకటే ఉన్నారు. జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్. ఆ దున్నపోతుల కాడ మీరు తమ్ముడు, మీరు అందరికీ పోండి, ఒకటే తమ్మకుండా. ఆ దున్నపోతుల కాడ మీరు ఉన్నారు అందరూ. తమ్ముడు, ఆ దున్నపోతుల మొత్తం మీరు ఆడిపోవాలి, కొంచెం సైడ్ తీసుకోండి. తమ్మి, బర్రెపోతులు కొంచెం అందరూ కొంచెం ఆట ఆడియాలి 5 నిమిషాలు. చిన్న అవ్వ బర్రెపోతులు చూడండి.
DJ Kiran from Mahabubnagar.
తమ్మి, ఆ దున్నపోతులు దూరం దూరం ఆడండి తమ్మి. ఒక్కొక్కరు ఉంటే ఎట్లా ఆడుతుంది? దయచేసి ఒక 5 నిమిషాలు సార్ చూసుకోండి, మళ్ళీ గురించి మాట్లాడతారు. 5 నిమిషాలు ఎక్కువ మళ్ళీ ఆపుదు. 5 నిమిషాలు ఆడాలి. తమ్మి, స్టేజ్ మీద ఉన్న అందరూ పక్కన సార్ గురించి వస్తారు. మీరు అందరూ జరిగి పక్కన.
గోవులను పాలించే గోపాలురు, ఆ చిన్ని కృష్ణుని తలుచుకొని చిందులేతురు. గోవులను పాలించే గోపాలురు, ఆ చిన్ని కృష్ణుని తలుచుకొని చిందులేతురు. తీరు తీరుగా తీర్చిదిద్దిన దున్నపోతులు, తమ బలమునంతా చాటి చెప్పేరు యాదవులు. తీరు తీరుగా తీర్చిదిద్దిన దున్నపోతులు, తమ బలమునంతా చాటి చెప్పేరు.
చేసుకుంటున్నామని. సదర్ పండుగ మనిషికి, ప్రకృతికి, జీవానికి. జీవాలంటే ఏంటివి? ఇగో ఇక్కడికి వచ్చినాయి. మీరందరూ దున్నపోతులు అంటున్నారు, నేను మహిషరాజాలు అంట. మహిషము అంటే దున్నపోతు, మహిషరాజాలు ఇవన్నీ కూడా. ఆ ఆకారము చూస్తుంటే ఒక పెద్ద రాజు నడిచి వస్తున్నట్టు కనిపిస్తా ఉంటది. వీళ్ళందరూ ప్రకృతిలో కలిసి మెలిసి జీవనం సాగించాలన్న ఉద్దేశమే ఈ సదరు పండుగ ఉద్దేశం. ఇది ఎప్పుడు మొదలైందనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి సదరు పండుగ దేశంలో జరుపుకుంటున్నాం. ఉత్తర భారతదేశంలో ఒక తీరుగా జరుపుకుంటాం, దక్షిణ భారతదేశంలో ఒక తీరుగా జరుపుకుంటాం. ఉత్తర భారతదేశంలో ఈ సదరు పండుగ ఎప్పుడు మొదలైంది అంటే కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన రోజు నుంచి, ఆ మరుసటి సంవత్సరం నుంచి కూడా ఈ జీవాలను ప్రేమించాలి మనం అన్న భావన ఆ రోజు నుంచి ఈ సదరు పండుగ ఇటువంటి రూపమే ఉత్తర భారతంలో మొదలైంది. అలాగే మెల్లగా భారతదేశం అంతా పాకింది.
హైదరాబాద్ లో చాలా పెద్ద ఎత్తున మొట్టమొదటిసారిగా 1946లో మల్లయ్య యాదవ్ గారు అనే పెద్ద మనిషి వైఎంసీఏ దగ్గర ఇట్లా బ్రహ్మాండంగా జనాలందరినీ కూడా యాదవ సోదరులు ముఖ్యంగా సమీకరించి ఆ రోజు చాలా పెద్ద ఎత్తున సదర్ పండుగ జరుపుకున్నారు. దాని తర్వాత హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ఎన్నో స్థానాల్లో షేక్పేట, హిమాయత్ నగర్, కూకట్పల్లి, ఎక్కడెక్కడైతే యాదవ సోదరులు కాలనీలు ఉన్నాయో, బస్తీలు ఉన్నాయో, వాళ్ళ లొకాలిటీస్ ఉన్నాయో అక్కడ బ్రహ్మాండంగా సదరుత్సవాలు జరుపుకున్నారు. ఆ ఉత్సవాలను చూసి, కన్నుల పండుగ జరుపుకుంటున్న ఆ తీరును చూసి మెల్లగా తెలంగాణలో ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క జిల్లాకు దీన్ని తీసుకెళ్లి ఈ రోజు తెలంగాణ ప్రతి గ్రామంలో కూడా ఈ సదర్ ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు. అందుకే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంబడి ఇంత లక్షల మంది పాల్గొనే ఈ ఉత్సవాన్ని అధికారికంగా చేయాలన్న ఉద్దేశంతో అధికారికంగా సదర్ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం ముఖ్యమంత్రి గారు దగ్గర ఉండి మరి హైదరాబాద్ లో ఈ సదర్ ఉత్సవానికి ప్రతి వెళ్ళి ఇది జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా, ఎందుకంటే చాలా మంది వెయిట్ చేస్తా ఉన్నారు మా వైశ్య వర్గాల ఆటం చూడాలి అని చెప్పి. పాండవులు కౌరవులు కథ తెలుసు మనకు. పాండవులు గెలిచిండ్రు, కౌరవులు ఓడిపోయింది. మన ధర్మం గెలిచింది, అధర్మం ఓడిపోయింది అంటారు. పాండవులు ఎందుకు గెలిచిండ్రు? శ్రీకృష్ణుడు పాండవుల పక్కన ఉన్నాడు కాబట్టి పాండవులకు విజయం దక్కింది. శ్రీకృష్ణుడు ఎందుకు పాండవుల పక్కన ఉన్నాడు? ధర్మం వైపు పాండవులు ఉన్నారు కాబట్టి శ్రీకృష్ణుడు పాండవుల పక్కన ఉన్నారు. ఇద్దరు చుట్టాలే, ఇద్దరు బావ బావమరుదుల చుట్టాలే, అయినా ధర్మం వైపు ఉన్నాడు శ్రీకృష్ణుడు. అట్లనే శ్రీకృష్ణుని సంతతి యాదవ సోదరులందరూ వాళ్ళు కూడా ధర్మం వైపే ఉంటారు ఎప్పుడు కూడా. ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. యాదవులు ఐకమత్యంగా ఉంటారు. నేను చాలా సందర్భాల్లో చూస్తా, పెద్దలు కూర్చొని ఒక మాట మాట్లాడితే ఎంత కోపం ఉన్నా ఎంత వద్దనుకున్నా పెద్దల మాట గౌరవించే సమాజం మన యాదవ సమాజం. ఇంత గొప్ప ఐక్యత మీరు తెలంగాణ సమాజానికి నేర్పిస్తున్నారు. మీలో నుంచి ఆ మంచి లక్షణాలు సమాజం మొత్తం కూడా అలవర్చుకోవాలి. మిగతా సమాజాలు కూడా మీ ఐక్యతను చూసి మీ దారిలో నడవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. పెద్దలను గౌరవించే తీరు, పిల్లలను ప్రేమించే విధానం చాలా గొప్పగా యాదవ కులంలో ఉంది. ఇది ఈ రోజు నుంచి రాలే, వేల సంవత్సరాల నుంచి కూడా ఆ పరంపర కొనసాగుతుంది. ఇక్కడ అన్ని పార్టీలకు చెందిన యాదవ సోదరులు ఉన్నారు. ఐకమత్యంతో బ్రహ్మాండంగా చిన్న పొరపచ్చాలు లేకుండా సోదర భావంతో ఈ సదర్ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగాలి. మీరు అందరికీ కూడా సమాజానికి మార్గదర్శకంగా ఉండాలి. మీ పనితీరు, మీ ప్రవర్తన మా అందరికీ కూడా ఒక దిక్సూచిలాగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వేలాది మంది మా హన్వాడ బిడ్డలు సుఖ సంతోషాలతో కలకాలం ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై యాదవ.